తాలింపు అంటే ఆవాలు లేని తాలింపును ఒకసారి ఊహించుకోండి. ప్రతి దాంట్లోనూ ఆవాలు ఎందుకు పెట్టారు అంటే అందులో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి అనేక రకాల లాభాలు కలిగిస్తాయి కాబట్టి. అలాంటి ఆవాల్ని కాస్త గానుగాడించి కూడా ఆయిల్ తీస్తే ఆవ నూనె మనకు లభిస్తూ ఉంటుంది. మార్కెట్లో దొరికే ఆయిల్స్ అన్నీ రిఫైన్డ్ ఆయిల్స్ కాబట్టి ఈ ఆవ నూనె కూడా రిఫైన్ చేయటం వల్ల కాస్త కల్తీ కలిసి కల్తీ ఆయిల్స్ అట్లా ఉంటాయి. కానీ అలాంటి ఆయిల్ వల్ల మీకు మెడిసినల్ ప్రాపర్టీస్ పోతాయి. వంటకు ఆయిల్ వాడొద్దని మనం చెప్తుంటాం. కానీ మీరు ఒరిజినల్ ఆవ నూనె తయారు చేసుకుని కనుక పెట్టుకుంటే మీకు చాలా చాలా లాభాలు కలిగిస్తుంది. ఇప్పుడు సమ్మర్లో ఆవాలు కాస్త చవకగా దొరుకుతాయండి. ఎందుకంటే అందరూ నీళ్లు లేనప్పుడు రెండో పంట కింద ఆవాలు పొలాల్లో చల్లుతుంటారు. ఏప్రిల్ మే నెలలో ఆవాలు బాగా మా పంటలు పండి మార్కెట్లోకి ఎక్కువ క్వాంటిటీ వచ్చేసరికి రేటు